గజం భూమి పదమూడు వేల ఐదు వందల రూపాయలతో నూట యాభై ఒక్క గజాల భూమి ఇరవై లక్షలు మాత్రమే.
Prashanth Neel దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా రెండు పార్టులుగా తెరకెక్కుతున్న salaar మొదటి భాగం శుక్రవారం ఆడియన్స్ ముందుకు వచ్చేసింది. డిసెంబర్ ఇరవై రెండు ఇండియా వైడ్ భారీ స్థాయిలో భారీ అంచనాల మధ్య ఈ చిత్రం రిలీజ్ అయింది. ప్రభాస్ మూవీస్ వరుస డిజాస్టర్లు, భారీ బడ్జెట్ సినిమాలు సైతం బాక్స్ ఆఫీస్ దగ్గర బొక్క బోర్లా పడ్డాయి. మరి ఈసారైనా పాన్ ఇండియా హీరోకు హిట్ పడుతుందా అని చాలా మంది అనుమానించారు. కానీ కటౌట్ చూసి కొన్ని కొన్ని నమ్మేయాలి డ్యూడ్ అన్నట్లుగా salaar సినిమాలో ప్రభాస్ లుక్ చూస్తే చాలు ఈ మూవీ హిట్ అని బలంగా ఫిక్స్ అయిపోయారు ఫ్యాన్స్. దానికి తగ్గట్లుగానే ఫస్ట్ డే కలెక్షన్స్ ఒక రేంజ్ లో దూసుకుపోతున్నాయి. ఇప్పటికే Salaar part one cinema hit talk తెచ్చుకుంది. అన్ని చోట్ల పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయి. అయితే సినిమాలో కొన్ని మైనస్లు ఉన్నా క్లైమాక్స్ లో ఇచ్చిన ఒక ట్విస్ట్ తో సినిమా ఒక్కసారిగా పైకి లేపారు. దీంతో పార్ట్ టూ పై మరింత హైప్ వచ్చి ఆ సినిమా కోసం ఎదురు చూసేలాగా చేశారు. ఈ సినిమా బాహుబలి రికార్డ్స్ ను బద్దలు కొడుతూ ముందుకు దూసుకుపోతోంది. ఊరమాస్ లుక్ లో కనిపించిన ప్రభాస్ ఫ్యాన్స్ కు మంచి బూస్టింగ్ ను ఇచ్చాడనే చెప్పొచ్చు. బాహుబలి కంటే రెండు రెట్లు ఎక్కువ కలెక్షన్స్ ప్రీమియర్స్ తో సాధించి ప్రభాస్ తన రికార్డును తానే బద్దలు కొట్టారు. మొత్తంగా ప్రభాస్ సినిమా ఓన్లీ ప్రీమియర్ షోలోనే ఐదు మిలియన్ క్లబ్ లో చేరటం విశేషమని చెప్పొచ్చు. ఫైవ్ మిలియన్స్ క్లబ్ లో చేరి సరికొత్త రికార్డ్ క్రియేట్ చేశాడు salaar ప్రభాస్. మంచి కలెక్షన్లను అందుకున్నాడని చెప్పొచ్చు. ప్రభాస్ ఫ్యాన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తోంది. చాలా రోజుల తర్వాత ప్రభాస్ అభిమానులు ఆశించినట్లుగా తెరపై కనిపించారు. ఆయన కత్తి పట్టి ఎంత మందిని నరుకుతున్నా నమ్మేలా ఉంది అంటే కారణం ప్రభాస్ కటౌట్ అని చెప్తున్నారు అభిమానులు. ఇదిలా ఉంటే salaar ప్రపంచవ్యాప్తంగా నాలుగు వందల కోట్ల భారీ టార్గెట్తో బరిలోకి దిగగా ఫస్ట్ డే ఏకంగా మూడు వందల కోట్ల షేర్ను రాబట్టిన salaar సరికొత్త రికార్డును క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కలెక్షన్స్ సునామీ సృష్టించాయి. salaar విడుదలైన ప్రతి చోట పూర్తిగా పాజిటివ్ టాక్ వస్తోంది. అంతేకాకుండా ఎక్కడ చూసినా హౌస్ఫుల్ బోర్డ్స్ దర్శనమిస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా ఆరు వేల స్క్రీన్స్ కి పైగా విడుదలయ్యాయి అంటే దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు salaar విజృంభణ ఏ రేంజ్ లో దూసుకుపోతోందో అని. ప్రపంచవ్యాప్తంగా ఫస్ట్ డే కలెక్షన్స్ మూడు వందల కోట్లను కొల్లగొట్టి ఇండియన్ బాక్స్ ఆఫీస్ ను షేక్ చేసింది salaar. వచ్చే రెండు మూడు రోజుల పాటు salaar టికెట్స్ కూడా దొరికే అవకాశం లేకపోవడంతో ప్రభాస్ ఫ్యాన్స్ మరిన్ని షోస్ యాడ్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నారు. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.